పట్టణంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన చల్లాబాబు. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో ఎన్డీఏ ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి చల్లా రామచంద్రారెడ్డి శనివారం ఎన్నికల ప్రచారాన్ని ఈ సందర్భంగా ఆయనకు నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాల గురించి ప్రజలకు ఈ కార్యక్రమంలో భాగంగా చల్లాబాబు సమక్షంలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరికలు జరిగాయి. పట్టణంలోని మేలుపట్లలో పర్యటించిన టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లాబాబు సమక్షంలో వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలో చేరిన నాయకులు, కార్యకర్తలు పార్టీలో చేరిన వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన చల్లాబాబు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్, సుబ్రహ్మణ్యం రాజు, మాధవరెడ్డి, షామీర్, సివి రెడ్డి, సద్దాం, నూరుల్లా, ఫయాజ్, సయ్యద్, చాణుక్య, మోపురి మోహన, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్యకర్తలు, నాయకులు అందరం కలిసి తెలుగుదేశానికి అభ్యర్థిగా ఎంపిక చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా ఆశీర్వాదిస్తూ మమ్మల్ని ఆహ్వానిస్తూ ప్రతి ఇంటింటికి తెలుగుదేశం పథకాలను తెలియజేస్తూ ముందుకెళ్ మహిళలు అయితేనేమి, యువత అయితేనేమి, మైనార్టీ సోదరులు అయితేనేమి ప్రతి ఒక్కరూ ఇంట బయట వచ్చి నాయనా తెలుగుదేశం ప్రభుత్వం రావాలా, ఈ అరాచకాలు పోవాలా, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అయితేనే పరిపాలించగలడు, ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలన తప్ప సంక్షేమ పరిపాలన ఎక్కడా కనిపించలేదు, మీకు దండం పెడతాం, మీరు భద్రంగా మమ్మల్ని ఓట్లు వేయించండి, మేము ఓట్లు వేసే సిద్ధంగా, ఎక్కడ చూసినా రోడ్లు లేవు, లైట్లు లేవు, మురికి నీళ్ళు కాలువ లేవు అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తుంటే చాలా బాధాకరం. ఎందుకంటే ఇక్కడ నేను మంత్రి, నేను నెంబర్ 2 స్థానంలో ఉన్నాను, ఈ రాష్ట్రంలోనే నెంబర్ నా కొడుకుగా ఎంపీ, నా తమ్ముడు ఎమ్మెల్యే, నా దగ్గర 70 మంది ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పుకుంటూ పోతా ఉన్నాడు. కానీ ఈ పుంగనూరు పట్టణానికి చేసింది శూన్యమని చెప్పి తెలియజేస్తా ఉన్నా.